Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వింటున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఇలా మనం ప్రతి ఉదయకాలం దేవుని వాక్యం వింటూ దేవుని వాక్యం ద్వారా ఆదరించబడ్డం మనకు మన కుటుంబాలకు ఎంతో క్షేమం. ఈ మాటలు వినటం కూడా మనకు దేవుడిచ్చిన ధన్యకరం, అదెంతో భాగ్యం. అందుకే భక్తుడు చెప్తాడు కీర్తనలో అనుకుంటాను, నేను ఆ మాట చదువుతాను ఒకసారి. ఎంత ధన్యకరము అంటే మనము ప్రభువుని నమ్ముకోవడం, ప్రభు సన్నిధిలో మనము మన కుటుంబాలు ఉండటం. రండి, కీర్తనలు నలభై క్షమించండి డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఎనిమిదవ చరణం. నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములు నేను తెలియజేయునట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. అంటే దేవుని పొందు ధన్యకరం అంటే దేవుని వాక్యాన్ని వినటం, దేవుని ఆలోచనలు తీసుకోవటం, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఇదంతా ధన్యకరం. అందుకే నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. అంతేనా? ఎనభై నాలుగో కీర్తనలు ఉంది కదా, నీ మందిరమునందు నివసించువారు. అందుకే పాట కూడా ఉంది కదా, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు ధన్యులు, నీ వలన బలమందువారు ధన్యులు ధన్యులు. కాబట్టి నీ దేవుని మందిరంలో నివసించిన కోరహు కుమారులు దేవుని మందిరంలో ఉంటే ఎంత ధన్యతో వాళ్ళు ఒక్క మాటలు చెప్పేశారు. ఎనభై నాలుగో కీర్తన పదో చరణం, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నందుట నాకు ఇష్టము. అంటే ఎంత ప్రశస్తమైందో మీరు అర్థం చేసుకోవాలి. ఆదివారము దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే ఎందుకు అర్థమైందా? ఎంతో ధన్యకరమైన జీవితం. ఇంట్లో ఆరాధన చేసుకోవాలా? కొంతమంది ఇళ్లల్లో సంఘాల్లో శ్రమలు తట్టుకోలేక ఇళ్లలో చేసుకుంటున్నారు.
అమ్మ, తమ్ముడు, చెల్లి, అక్క, దేవుని సన్నిధిలో అదెంతో ధన్యకరం. కాబట్టి మంచిది. అలాంటి దేవుని సన్నిధిలో సన్నిధిని అనుభవిస్తూ దేవుని ద్వారా మనం మేలులు పొందాలని దేవుడు కోరుతున్నాడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. భూమి మీద ఎన్నో రకాల ఆరాధనలు జరుగుతున్నాయి, ఎన్నో రకాల ఆరాధనలు, అవన్నీ మనకు తెలియకుండా ఏం లేదు. భూమి మీద జరుగుతున్నటువంటి ఈ ఆరాధనలో చాలా విచారకరమైన విషయం ఏంటంటే, మానవుడు ఆరాధించబడుతున్నాడు, సృష్టి ఆరాధించబడుతూ ఉంది. అంత మాత్రమే కాదు, మానవుడు కల్పించినవి ఆరాధించబడుతూ ఉన్నాయి. ఈ సృష్టిలో ప్రతి వస్తువు మానవుని చేత ఆరాధన పొందుతూ ఉంది. ఆరాధనకు యోగ్యుడు, స్తుతిపాత్రుడు. అందుకే పాట ఉంది కదా, ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. అంటే మన ప్రభు ఆరాధనలకు యోగ్యుడు. అంటే ఎవరైతే ఆరాధించబడుతున్నారో వారు ఆరాధనలకు యోగ్యులై ఉండాలి. ఈరోజు మనుషులు కూడా మానవుల చేత ఆరాధించబడుతుంటే, అరే ఈ సృష్టిలో మానవుడు దేవునికి రావాల్సిన ఘనతను ఎంత దొంగలిస్తున్నాడు అనిపిస్తుంది. సృష్టి దేవునికి రావాల్సిన ఘనతను తీసుకుని ఆరాధించబడుతూ ఉంటే అసలు మన వాళ్ళు ఎలా ఎలా తయారు చేశారు అన్నట్టు కూడా మనకు ఆలోచనలు రావాలి. గుర్తుపెట్టుకోండి, సృష్టిని మానవుడు ఆరాధించడానికి వీలు లేదు. కాబట్టి దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఈ భూమిలో ఏ రూపాన్ని నువ్వు చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు ఆత్మస్వరూపే అయి ఉన్నాడు. ఆయనను అలా చేసుకోవడానికి ఏమాత్రము వీల్లేదు.
ఆయన ఏ రూపంలో ఉంటాడో నీకు తెలుసు. తల్లి గర్భంలో నువ్వు ఎలా వచ్చావో నేను కూడా అలానే వచ్చాను. కాబట్టి ఈరోజు జరుగుతున్న ఆరాధనలు మనుషులకి, సృష్టికి, సృష్టిలో కల్పించబడిన వాటికి, ప్రతి వస్తువుకి ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు దేవుని ప్రజలముగా మనం తెలుసుకున్నది ఏదో మాయ చేయాలని, మంత్రం చేయాలని, ఏదో ప్రజలు నమ్మించాలని చేయడం అనేది చాలా పొరపాటు. ఈరోజు చాలామంది దేవుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పి నమ్మించడానికి ఎన్నో ప్రయత్నాలు, మాయలు, గారడీలు సమస్తము చేస్తూ ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి వాటిని ఇక్కడ ఉన్నాడు అని చెప్పడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దేవుడు ఉంటాడు, కానీ మన ఇష్టానుసారంగా చేసిన వాటిలో కాదు, మనం అనుకున్న రీతిగా కాదు. ఆయన ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని చెప్పిన ప్రభువు మరి నీవు చెప్పిన విధానంలో కాదు. అర్థమైందా? కాబట్టి దేవుడు ఆత్మస్వరూపి గనుక ఆయన ఆరాధించేవాడు ఎలా ఆరాధించాలంటే మాయ చేస్తూ కాదు, గారడీలు చేస్తూ కాదు, లేనిపోనివన్నీ కల్పిస్తూ కాదు, ఏదో ప్రజలు నమ్మించాలి అని అది క్రైస్తవ్యంలో కానీ ఏ మతంలో కానీ ఎక్కడైనా కానీ చెప్తున్నాను, ఏదో ప్రజలను నమ్మించాలని మాయ చేస్తే ఎప్పుడైనా బతుకు బయటపడుతుంది. అక్కడ ఏముండాలంటే సత్యం ఉండాలి. ఆ ఆరాధనలో సత్యం ఉండాలి. ఆ సత్యము లేని ఆరాధన అది ఆరాధన ఎలా అవుతుంది? నీ ఇష్టానుసారంగా నువ్వు చేసే ఆరాధన అది ఆరాధన ఎలా అవుతుంది? అంటే ఈ సత్యము ఎలా హృదయంలోంచి రావాలి అంటే బాల్యం నుండి మానవుని హృదయము రకరకాల చెడు వ్యసనాలకు, పాప భోగాలకు అలవాటు పడిపోయింది. నీ హృదయం సరిలేకుండా దేవా నీకు స్తోత్రము అని ఎలా ఆరాధించగలం? పైకి పెదాలతోనా అది ఆరాధన అవుతుందా? దేవుని గనుపరిచినట్టు అవుతుందా? నీ హృదయం అంతా దేవునితో నింపబడి దేవా నీకు స్తోత్రం అని చెబితే అది ఆరాధన అవుతుంది. కానీ పెదాలతో, కొన్ని దాన ధర్మాలతో, కొన్ని పుణ్య ఏదో కొన్ని చిన్న చిన్న కార్యాలతో, ఏదో అన్నదానం ద్వారా, వీరి ద్వారా మనము దేవుని చేరుకుంటాము, దేవుని ఘనపరుస్తున్నాం అనుకోవడం కూడా ఇది ఎంత గొప్ప భ్రమ అని నేను చెప్తున్నాను. మీరు బాగా ఇది అర్థం చేసుకోవాలి, జాగ్రత్తగా నా మాటలు ఆలకించాలి.
కాబట్టి ప్రియమైన వాళ్ళరా, జాగ్రత్తగా, దేవుడు ఆత్మస్వరూపుడు గనుక నువ్వు ఆరాధించే ఆరాధన ఎలా ఉండాలంటే సత్యముతో ఉండాలి. అర్థమైందా? అందుకే నేను ఒక్క మాట మీకు చెప్తాను. హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రిక, ఇక్కడ ఒక వ్యక్తిని గురించి మీకు నేను చెప్తాను. హెబ్రీలకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు గారు పదకొండవ అధ్యాయం, పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. విశ్వాసమును బట్టి యాకోబు ఆవసన కాలమందు యోసేపు కుమారులు ఒక్కొక్కని ఆస్వాదించి తన చేతికర్ర మొదల మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసెను. దేవునికి నమస్కారము చేసెను. అంటే ఒకప్పుడు చాలా మోసగాడు, తన జీవితంలో సత్యమే లేదు. ఇప్పుడు ఎప్పుడైతే పెనియేలు అనే అనుభవంలోకి వచ్చాడో, దేవుని చూడటానికి అనగా దేవుని ముఖాన్ని చూడటానికి ఆశపడ్డాడో, ఒక రాత్రంతా దేవునితో గడిపాడో, ఇదేదో మోసం కాదు. ఇక్కడ ఇక్కడ మోసం లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్ ఉన్నది ఉన్నట్టుగానే బైబిల్ గ్రంథంలో సత్యము, అందుకే దీనికి సత్యవేద గ్రంథం అని పేరు. యాకోబు ఒకప్పుడు మోసగాడే, మోసం చేసిన వాడే. ఇప్పుడు దేవునికి నమస్కారం చేస్తున్నాడు. అంటే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఎలా ఆరాధిస్తున్నాడు? దేవుని చూచిన వాడే, దేవుని తెలుసుకున్నవాడే, దేవుని కృపాసత్యముల గురించి వాల్యూ తెలుసుకున్నవాడే, సమస్త సత్యమునకును ఆ మాట అంటాడు యాకోబు. ఆ మాట అంటాడు, దేవా నువ్వు చూపిన, అంటే ఆయన సత్యవంతుడు అన్న విషయం, నేను మోసగాన్నిలే కానీ దేవుడు సత్యవంతుడు. ఆ మాట చదివేనా? ఈ మాటలు వింటున్నా నువ్వు ఎవరైనా పర్లేదు, దేవుడు సత్యవంతుడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. కాబట్టి ఆ ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ మాట మీరు రండి. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయం, ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనం. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారమునకును సమస్త సత్యమునకును అపాత్రుడను. అంటే దేవుడు ఎంత సత్యవంతుడు, అన్నీ చెప్పిన చెప్పినట్టుగా చేశాడు. నీకు తోడై ఉంటాను, నిన్ను ఆదరిస్తాను, నీకు సంతానం, నీ కుటుంబాన్ని ఇస్తాను. అంటే దేవుడు సత్యవంతుడు, మనిషిని వదిలిపెట్టేవాడు కాదు. మన మనలో సత్యం లేదు కానీ ఆయన సత్యవంతుడు. ఆ సత్యవంతుడు దర్శించాడు, ఆ సత్యవంతుడు ఆదరించాడు, తన బ్రతుకును మార్చివేశాడు.
ఆయనే ఆత్మస్వరూపుడు. అయితే ఆయన శరీరాన్ని ధరించాల్సి వచ్చి మానవుని పాప ప్రక్షాళన కొరకే భూమి మీదకి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన యేసు అనే నామములో తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. ఆ సత్యవంతుడు పాపములో ఉన్న వారిని రక్షించడానికి వచ్చిన ఆ సత్యవంతుడు. కాబట్టి ఆయనలో సత్యం ఉంది. అర్థమైందా? ఆయన మాట్లాడే మాటల్లో సత్యం ఉంది, ఆయన జీవితంలో సత్యం ఉంది. ఎక్కడ కూడా తను తను ఏదో చూపించుకోవాలని కాదు, సృష్టికర్త సృష్టిలో ఉన్న మానవుని కొరకై తన ప్రాణం ఇచ్చాడు. ఈ మాటలో సత్యం ఉంది. అర్థమైందా? మరి సత్యవంతుణ్ణి ఆరాధించడానికి ఎందుకు సంశయం? ఎందుకు చెడ్డగా మాట్లాడుతున్నారు? ఈయన సత్యవంతుడు. యాకోబు తెలుసుకున్నాడు ఆయన ఎంత సత్యవంతుడు. అందుకే తన అవసాన కాలమందు దేవునికి నమస్కారం చేస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. నువ్వు కూడా ఆరాధన చేయి, తెలుసుకో ఆ ప్రభు యొక్క ఆయన ఉపకారములను, ఆయన సమస్త సత్యమును తెలుసుకున్న నీవు ఆరాధించకుండా ఎలా ఉంటావు? ఆరాధన చేయి. రెండు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఈ సమయంలో సన్నిధికి వస్తున్నాం. ఆయన మీ సన్నిధిలో ఉన్న కృపలను మీరు మాకు ఇచ్చే స్తోత్రాలు. మీ సమస్త సత్యమునకు మేము అపాత్రులము. నువ్వు నీ ప్రేమ ఎంత ఉన్నతమైన దేవునికి స్తోత్రాలు. మీరు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియులు వారి కుటుంబాలను మీరు దీవించండి, కాపాడండి. అనేకులు కూడా నిన్ను ఆరాధించుటకు సహాయం చేయండి. ఏదో మాయ చేయడా చేయాలని కాదు కానీ, ఏదో ప్రజలు నమ్మించాలని కానీ కానీ కాదులే కానీ నువ్వు సత్యము మార్గమై ఉన్నావు, సహాయం చేయండి. మా ప్రియ సహోదరి జయమ్మ కొరకు తన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కొరకు ప్రార్థన చేస్తున్నా. కొంతమంది మోసం చేశారు, వాడు విడిపించండి, సహాయం చేయండి. తన కుమారులు కళ్యాణ్, ప్రేమచంద్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్నో సమస్యల్లో ఉన్నారు. మరి బిడ్డల చదువుల విషయంలోనూ, తను ఇల్లు కట్టుకునే విషయంలోనూ, ఉన్నటువంటి అనారోగ్య విషయంలోనూ, అన్ని విషయాల్లో నీ దయను కోరుతున్నాం, సహాయం చేయండి. నాయన సుజాత భవిష్యత్తు సుజాత గారి భవిష్యత్తు సహాయం చేయండి. కేజీఆర్ సహోదరి ఆయన తన నాన్న ప్రభా కుటుంబంలో ఉన్న సమస్యలు, ఆర్థిక ఇబ్బంది తొలగించండి. సహోదరి విజయ ఆయన ఆయన తన భర్త కుటుంబం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నా. ఆయన తన జాబ్ విషయంలో, విజయ సహోదరి జాబ్ విషయంలో సహాయం చేయండి. ప్రభావతి గారికి కూడా మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రభా నాయన సహాయం చేయండి. ఆయన కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన ప్రభా నాయన మున్నే కొరకు ప్రార్థన చేస్తున్నాం.
నాయన మునికి కూడా మంచి ఆరోగ్యాన్ని నాయన మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నా. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న తమ్ముడు కొరకు ప్రార్థన చేస్తున్నా, మీరే సహాయం చేయండి నాయన, కృప చూపమని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థన అవసరాలు కోరుతున్న చెల్లి షారా కొరకై మిగతా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని నేను గతంలో ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.